ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరి కాసేపట్లోనే శ్రీశైలం రానున్నారు. Kurnool ఓర్వకల్ ఎయిర్పోర్ట్ నుంచి ఆయన హెలికాప్టర్ ద్వారా సున్నిపెంట హెలిప్యాడ్ చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన శ్రీశైలం ఆలయానికి చేరుకుంటారు. నేరుగా భ్రమరాంబ అతిథి గృహానికి చేరుకొని అక్కడ కాసేపు విశ్రాంతి తీసుకున్న అనంతరం భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనార్థం ఆలయంలోకి వస్తారు. స్వామివారికి అభిషేకము, అమ్మవారికి కుంకుమార్చన చేసిన తర్వాత ఆయన వేద పండితుల ఆశీర్వాదం తీసుకుంటారు. అక్కడి నుంచి నేరుగా శివాజీ స్ఫూర్తి కేంద్రానికి వెళ్తారు. అక్కడ 20 నిమిషాల సేపు గడుపుతారు. ఆ తర్వాత ఒక 15 నిమిషాల పాటు ఆయన శివాజీ స్ఫూర్తి కేంద్రంలోనే ధ్యానం చేస్తారు. యోగ ముద్రలో ఆయన ఉంటారు. అక్కడి నుంచి సున్నిపెంట హెలిప్యాడ్కి వెళ్ళి Kurnool వెళ్తారు. శ్రీశైలంలో ప్రధానమంత్రి మోడీ పర్యటన సందర్భంగా అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మరి కాసేపట్లోనే ఆయన రానున్నారు. ఇప్పటికే వివిఐపీలంతా కూడా శ్రీశైలం చేరుకున్న పరిస్థితి ఉంది. ప్రధానమంత్రి రాక సందర్భంగా శ్రీశైలం ముస్తాబైన పరిస్థితి ఉంది. మొత్తం అంతా కూడా రంగురంగులతో కలకలలాడుతున్న ఆ పరిస్థితి ఉంది. వివిఐపీల జాబితాలో కూడా మోదీ చేరబోతున్నారు. మరి కాసేపట్లో ఆయన భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను తొలిసారిగా ఆ శ్రీశైలం వచ్చి దర్శించుకుంటున్నారు. గతంలో కూడా అనేక మంది వివిఐపీలు ఇక్కడ స్వామి అమ్మవార్లను దర్శించుకున్న పరిస్థితి ఉంది. గతంలో జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, పివి నరసింహారావు తర్వాత భారత రాష్ట్రపతులు కూడా చాలామంది దర్శించుకున్నారు. నీలం సంజీవరెడ్డి, శంకర్ దయాళ్ శర్మ, ముర్ము లాంటి వివిఐపీలు కూడా ఇక్కడ శ్రీశైల భ్రమరాంబ వాళ్ళ మల్లికార్జున స్వామి వాళ్ళను దర్శించుకున్న పరిస్థితి ఉంది. ఎందరో సీఎంలు, గవర్నర్లు కూడా ఇక్కడ శ్రీశైలం వచ్చి వెళ్ళిన పరిస్థితి ఉంది. ఆ జాబితాలోకి నరేంద్ర మోదీ కూడా చేరుతున్నారు. భారత ప్రధానమంత్రి సాక్షాత్తు శ్రీశైలం వస్తుండటంతో ఇక్కడ ఆ జ్యోతిర్లింగము, శక్తిపీఠం కొలువైన ఆ శ్రీశైలం ఆలయం ఇక దశ దిశ మారబోతుందనే ప్రచారం జరుగుతుంది. పెద్ద ఎత్తున తిరుమల లాగా ఈ శ్రీశైలం కూడా డెవలప్ కాబోతుంది అనే ప్రచారం జరుగుతుంది. ఇక్కడ ఎయిర్పోర్టు తర్వాత ఎయిర్ కనెక్టివిటీ, ట్రైన్ కనెక్టివిటీ తర్వాత హైవేలు కూడా ఈ శ్రీశైలంకు వచ్చేలా చేయబోతున్నారు. అభివృద్ధి జరగబోతుందని చెప్పి ప్రచారం జరగబోతుంది. మరి కాసేపట్లోనే నరేంద్ర మోదీ పర్యటనకు శ్రీశైలం సర్వం సిద్ధమైన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV9, Srisailam.